Guntur market centre municipal corporation సమీపంలో ఈ మార్కెట్ సెంటర్ ఉంది చూడండి. మార్కెట్ పెద్దదైన మార్కెట్ సెంటర్ గుంటూరు. ఇక్కడ నుంచి పల్నాడు ప్రాంత ప్రజలందరూ కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. సత్తెనపల్లి, నరసరావుపేట, పెదకూరపాడు తదితర ప్రాంతాల నుంచి కూడా ప్రతిరోజు ఇక్కడికి వచ్చి కావాల్సిన సరుకులు కానీ కూరగాయలు కానీ కొనుక్కొని వెళ్తూ ఉంటారు. పెద్దదైన మార్కెట్ సెంటర్ గుంటూరు ఇది. ఇక్కడే పల్నాడు బస్ స్టాప్ కూడా ఉంది. ఈ పక్కనే అక్కడి నుంచి ఈ బస్సులు కూడా వెళ్తూ ఉంటాయి. ఈ మార్కెట్ కొంచెం ముందుకు వెళ్ళంగానే పల్నాడు బస్ స్టాప్ కూడా ఉంది. అక్కడ నుంచి సత్తెనపల్లి, నరసరావుపేట, పిడుగురాళ్ళ బస్సులు వెళ్తూ ఉంటాయి అన్నమాట ఆ పాయింట్లో. పెద్దదైన మార్కెట్ సెంటర్ గుంటూరు. గుంటూరులో Hindu college, Andhra Christian college, Jagarlamudi Kuppuswamy Chowdary అంటే JKC college, RVR and JC college of engineering, Tellakula Jalaiah Polisetty Somasundaram college అంటే టీజీపీఎస్సీ కాలేజ్, ప్రభుత్వ మహిళా కాలేజ్ ఇవన్నీ ఉన్నాయి. గుంటూరులో కాలేజీలు, విద్యా సంస్థలు ఎక్కువగానే ఉంటాయి. దీనికి తోడు గుంటూరు మెడికల్ కాలేజీ కూడా మంచి ప్రాచుర్యంలో ఉంది. Vignan foundation, Vignan technology, Vignan research, అదేవిధంగా కాటూరు మెడికల్ కాలేజీ కూడా ఉంది. Central tobacco research centre, tobacco board అంటారు కదా, అది కూడా గుంటూరులో ఉంది. ఇది గుంటూరు ప్రత్యేకతగా చెప్పుకుంటారు, టొబాకో బోర్డు ఉండటం కూడా. అదేవిధంగా పెద్దదైన రైల్వే జంక్షన్ ఉంది, పెద్ద బస్టాండ్ ఉంది గుంటూరులో. గుంటూరు నుంచి అమరావతి రాజధానికి కనెక్టివిటీ ఉంది. అమరావతి రాజధానికి ప్రత్యేకంగా గుంటూరు నుంచి బస్సులు ఉన్నాయి వెలగపూడి సచివాలయంకి వెళ్ళటానికి. అది ఒక రికార్డు. ఈ విధంగా గుంటూరు కార్పొరేషన్గా ముందుకు సాగిపోతూ ఉందన్నమాట. ఇక్కడ దినపత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి దినపత్రికలు ప్రతిరోజు ప్రింట్ అవుతూ ఉంటాయి గుంటూరు సిటీలో. ఇక్కడ పెద్దదైన బ్రహ్మానందరెడ్డి స్టేడియం కూడా ఉంది. క్రీడాకారులకి, యువకులకి ఇక్కడ ఆటలు ఆడుకోవడానికి పెద్దదైన బ్రహ్మానందరెడ్డి స్టేడియం ఉంది. Tennis, ball badminton, volleyball, athletics ఇవన్నీ ఈ స్టేడియంలో ఆడుకుంటూ ఉంటారు. అదేవిధంగా గాంధీ పార్కు కూడా ఉంది గుంటూరులో. అది ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం గుంటూరు కూడా ఏపీ క్యాపిటల్ రీజియన్ పరిధిలో ఉంది, అమరావతి పరిధిలో ఉంది. ఏదైనా సరే పెద్ద కార్పొరేషన్ కాబట్టి మరింతగా అభివృద్ధి చేయాలని చాలామంది కోరుతున్నారు. కొన్ని రోడ్లు గతుకులమయ్యాయని ఆ గతుకులను పూడ్చాలని కూడా చాలామంది ఇక్కడ రైతులు, ప్రజలు కోరుతున్నారు. గతంలో పాలకులు ఏం పట్టించుకోలేదని ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక ఈ రోడ్లు కూడా రిపేర్ చేయాలని చాలామంది ప్రజలు, రైతులు ఇక్కడ చెప్తున్నారు.
ప్రస్తుతం గుంటూరు నగరపాలక సంస్థకి కావేటి మనోహర్ నాయుడు, వైఎస్ఆర్సీపీ నేత కావేటి మనోహర్ నాయుడు మేయర్గా పనిచేస్తున్నారు. అదేవిధంగా గుంటూరు పార్లమెంటు సభ్యుడిగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మోడీ గవర్నమెంట్లో మంత్రిగా పనిచేస్తున్నారు. పెమ్మసాని చంద్రశేఖర్. గుంటూరు 1 ఎమ్మెల్యేగా నజీర్ అహ్మద్, గుంటూరు 2 ఎమ్మెల్యేగా గల్లా మాధవి తెలుగుదేశం పార్టీ నుంచి పనిచేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎల్డిఎఫ్ నాయకుడు ఉపాధ్యాయ నేత లక్ష్మణరావు కూడా ఎమ్మెల్సీగా గుంటూరు నుంచి పట్టభద్రుల నుంచి పనిచేస్తున్నారు ఎమ్మెల్సీ లక్ష్మణరావు. ఈ విధంగా మేధావులు, హేమాహేమిల్స్ అందరూ కూడా వివిధ పార్టీలు ఉన్నప్పటికీ కూడా అభివృద్ధి గురించి నిత్యం ఆలోచిస్తూనే ఉంటారు. చూడండి, మార్కెట్ సెంటర్ గుంటూరు, ఇది అతి పెద్దదైన మార్కెట్ సెంటర్. ఈ విధంగా అన్ని పార్టీల వారు గుంటూరులో ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వారు కూడా గుంటూరులో చాలామంది ఉన్నారు. పెద్ద నాయకులు మహమ్మద్ జానీ ఒకప్పుడు మంత్రిగా చేశారు. రాయపాటి సాంబశివరావు, రాయపాటి శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో హేమాహేమీలుగా ఒక వెలుగు వెలిగిన వారనే చెప్పాలి. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు లేరు కాబట్టి వైఎస్ఆర్సీపీఏ నాయకులే ప్రజా సమస్యల మీద ఎక్కువగా స్పందిస్తున్నారనే చెప్పాలి. తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, జనసేన, కమ్యూనిస్టులు గుంటూరులో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. బీజేపీ నాయకులు కూడా కనిపిస్తూ ఉంటారు. సమస్యల మీద అప్పుడప్పుడు స్పందన చేస్తూనే ఉంటారు. ఈ విధంగా అన్ని పార్టీల రాష్ట్ర నాయకులు ఉంటారు, రైతు నాయకులు ఉంటారు, జిల్లా రైతు సంఘం నాయకులు కూడా గుంటూరులోనే మనకు కనిపిస్తారు. జిల్లా వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు కూడా గుంటూరులో కనిపిస్తూ ఉంటారు. ఈ విధంగా అన్ని పార్టీల నాయకులు ఉంటారు. అదేవిధంగా ఇక్కడ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ఉంది. వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో అప్పుడప్పుడు నాటక పోటీలు జరుగుతూ ఉంటాయి. పౌరాణిక నాటక పోటీలు, సాంఘిక నాటక పోటీలు, ఈ విధంగా రాష్ట్ర స్థాయి నాటకాలు వేసే సంస్థగా వెంకటేశ్వర విజ్ఞాన మందిరం మంచి పేరులో వచ్చిందనే చెప్పాలి. బళ్ళారి రాఘవ కళావేదిక, వెంకటేశ్వర విజ్ఞాన మందిరం కూడా ఈ సమీపంలో ఉండటం విశేషంగా చెప్పుకుంటారు. ఏదైనా సరే పెద్ద పెద్ద మహాసభలు పెట్టాలన్నా, పెద్ద ఫంక్షన్లు పెట్టాలన్నా కూడా వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ఈ గుంటూరుకి అందరికీ అందుబాటులో ఉందనే చెప్పాలి. ఇటు నుంచి వెళ్ళినట్లయితే ఉమెన్స్ కాలేజీ కూడా వెళ్ళవచ్చు. ఆ పైగా ఏసీ కాలేజీ.
హిందూ కాలేజీ. ఈ విధంగా అన్ని కాలేజీలు కూడా ఈ పరిసర ప్రాంతాల్లోనే ఉన్నాయన్నమాట. గుంటూరు నగరంలో అన్ని సమీపంలోనే ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. వర్తక వాణిజ్యాల్లో అందివేశం చేయగా పెద్ద పెద్ద వ్యాపారాలు కూడా గుంటూరు నుంచి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా రైతులు కూడా ఉంటారు. పొగాకు వ్యాపారం కూడా గుంటూరు టొబాకో బోర్డులో బాగా జరుగుతూ ఉంది. ఏదైనా సరే రైతులు ఎక్కువగా ఉంటారు, ఉద్యోగులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు, వ్యవసాయ కార్మికులు ఉంటారు, శ్రామికులు ఉంటారు, గీత కార్మికులు ఉన్నారు. అన్ని రకాల కార్మికులు కూడా గుంటూరులో కనిపిస్తూ ఉంటారు. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే గుంటూరు నగరపాలక సంస్థ కాబట్టి నగరపాలక సంస్థకు అనుకూలంగా ఈ రోడ్లు కూడా మరింతగా పెంచాలని, కొన్ని రోడ్లు అక్కడక్కడ దెబ్బతిన్నాయి, వాటిని పూడ్చాలని, వాటిని మరమ్మతులు చేయించాలని కూడా ఇక్కడ వాహనదారులు, బాటసారులు, రైతులు, ప్రజలు కోరుతున్నారు. అయితే ఈ విషయం మీద త్వరలో చర్యలు తీసుకుంటారని కూడా ఇక్కడ అధికారులు చెప్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు అతి త్వరలోనే ఈ గుంటలమయమైన రోడ్లను పూడుస్తారని, ఈ రోడ్లు రిపేర్ చేస్తారని కూడా ఇక్కడ చెప్తున్నారనమాట. ఏదైనా సరే నగరపాలక సంస్థ మరింత ముందుకెళ్లాలంటే ఆర్థిక వనరులు కూడా ఎక్కువ కావాలని, ఈ దిశగా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు సమిష్టి కృషి చేసినట్లయితే రోడ్లు వెడల్పు చేసుకోవచ్చు, మరిన్ని పథకాలు ప్రవేశపెట్టవచ్చు, అదేవిధంగా బ్రిడ్జిలు కూడా ప్రారంభోత్సవం చేయొచ్చు అని చెప్తున్నారు. శంకరవిలాస్ బ్రిడ్జి కూడా త్వరలో ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. అరండల్పేట, బ్రాడీపేట సమీపంలో వంతెన ఉంది కదా, ఫ్లైఓవరు, ఆ ఫ్లైఓవర్ వంతెన కూడా త్వరలో పెద్దగా చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ దిశగా గుంటూరు ఎంపీ, మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కృషి చేస్తున్నారు. త్వరలో ఆ ఫ్లైఓవర్ కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. అది పూర్తి చేసినట్టయితే ట్రాఫిక్ జామ్ అవ్వకుండా స్పీడ్గా వెళ్ళిపోవచ్చు అని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే మరింత అభివృద్ధి జరగాలని గుంటూరు నగరవాసులు కోరుతున్నారు.